Hello guys, welcome back to my channel. So ఎవరైనా సరే కొత్తగా షాప్స్ ఓపెన్ చేయాలి అనుకున్నా, లేదు ఇంట్లో కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసమేనండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. The biggest wholesale market in New Delhi, Sardar Bazaar. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా మీకు చాలా చౌక ధరకే వచ్చేస్తుందండి. ఇక్కడ లేదు అనడానికి ఏముండదు, అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి మీకు. లేడీస్కి సంబంధించి జ్యువెలరీ కానీ, హెయిర్ యాక్సెసరీస్ కానీ, మేకప్ ప్రొడక్ట్స్ కానీ, మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు వచ్చేసి టేప్స్, సూదులు, దారాలు, ఇంకా మెడకి రకరకాల అంచులు వేస్తారు, అవన్నీ కూడా మీకు చాలా తక్కువ రేటుకు దొరికేస్తాయి.
Here's a simple song. Won't stop the rain from coming down, your heart from breaking.
చిన్నపిల్లలకి సంబంధించి అన్ని రకాల టాయ్స్ దొరుకుతాయి. అండ్ జెంట్స్కి వచ్చేసి బెల్ట్లని, బూట్లని ఇలాంటివన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయండి.
Here's a simple song. It's never gonna turn this day around.
ఇక్కడ అన్ని డజన్స్లో ఇస్తారు, సింగిల్ పీస్లో అయితే ఇవ్వరు. ఒకవేళ single piece కావాలి అన్నా సరే మనకు అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న దుకాణాలు కనబడతాయి.
Stop the earth from shaking.
అలాంటి చోట్లయితే మనకి సింగిల్ piece ఇస్తారు.
It's just a simple song.
ఈ Information కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి.
Nothing right or wrong.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి.
You can sing along if you want to.
Thank you, thank you so much.